రైతాగారే విత్యాక సత్ర రైతాగారే విత్యాక సత్రారమేనే ఈ మధ్య నా జాతీర్యవసాయ మార్కెట్ విధానం అన్నారు అలాగే స్వాననాథ కమిషన్ సిఫార్సుడ్ లిట్ పార్నర్ జవాలవి ఇన్నిటిని అంచెత్త అను చూశారు రైతుల పోరాటం చేస్తే రైత్యాజకి దేశానికి జాతీకి స్వభావం చెప్పి ఆ సత్రం విత్యాజే జేస్తుంది అని చెప్పి

జగత్ సింగ్ జగత్ సింగ్ జగత్ సింగ్ తహేవా దాదాపు అప్పుడు యాభై ఆరు రోజులు స్టేట్ ఇప్పుడేమో సరైన సరైన మండ అంటే ఎంత రైతు వ్యతిరేక దానాలను మీరు అనుసరిస్తున్నారు దానికోసం రైతులకు సంబంధించి కనీసం రైతు భరోసా రైతు భస రైతుకు ఒక విశ్వాసం కలిగే విధంగా లేకుండా రైతు పంటలు కూడా అదాని అమ్మాలని అప్పచెప్పేటువంటి కేంద్రం చేపడుతుంది అలాగే మావోయిస్టుకు సంబంధించి మావోయిస్టులు అనేది ఎంత అన్యాయం అంటే వాళ్ళని ఏది ఏది ఎంతబడి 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 చెప్పి మరి చంపుతున్నాం వాళ్ళ చివరికి శాంతి చర్చలకు మేము వస్తాం అన్నా కూడా వాళ్ళ శాంతి చర్చలు కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చే పరిస్థితి లేదు అంటే అసలు చుక్స్ పెట్టారు మామూలు అనేవాళ్ళు ఫిక్స్ పెట్టాలని లక్ష్యం పెట్టుకున్నారు ఎలా పెట్టుకున్నారు రామ రామాలయం కడతాం అదొక లక్ష్యం ఒక కోర్టుని రద్దు చేస్తాం అదొక లక్ష్యం అలాగే పౌరసత్వ చట్టాన్ని మారుస్తాం అదొక లక్ష్యం అదేవిధంగా కశ్మీర్ని దాని స్వయంగా పెద్ద లేకుండా చేస్తాం అదొక లక్ష్యం ఇప్పుడు లక్ష్యం ఏంటంటే మావోయిస్టు ఈ మావోయిస్టుని మావోయిస్టుని కాదు ప్రశ్నించే వాళ్ళు కూడా బాధ్యత వాళ్ళు సిద్ధంగా లేదు ఇదొక భాగం ఇక ఆఖ లక్ష్యం ఏంటంటే బీజేపీ కేంద్రానికి సంబంధించి మనకి దక్షిణ రాష్ట్రాలకు సంబంధించి పేరుని అన్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం అయితే నడుస్తూ